నమస్తే అండి. వినాయక చవితికి 21 రకాల పత్రులతో గణపతిని పూజిస్తాం కదా, దీనినే ఏకవింశతి పత్ర పూజ అంటారు. ఏకవింశతి అంటే 21 అని అర్థం. ఈ 21 రకాల పత్రులకు వివిధ ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ పత్రులను పూజానంతరం నీటిలో కలపడం వల్ల ఆ ఔషధ గుణాలు నీటిలోకి వ్యాపిస్తాయని నానుడి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆ 21 రకాల పత్రులు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది మాచీపత్రం. దీనినే దవనం అని కూడా పిలుస్తారు. వీటి ఆకులు చామంతి ఆకులను పోలి ఉంటాయి. రెండవది బృహతీపత్రం. దీనినే వాకుడాకు అని కూడా పిలుస్తారు. మూడవది బిల్వపత్రం, అంటే మారేడు ఆకు, శివుడికి ప్రీతికరమైన పత్రం. నాలుగవది దుర్మాయుగ్మం. దీన్నే గరిక అని అంటారు. ఈ గరికను చర్మ వ్యాధులను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఐదవది దతూర పత్రం. దీనినే ఉమ్మెత్త అని కూడా పిలుస్తారు. ఆరవది బదరీపత్రం, అంటే రేగు చెట్టు ఆకులు. ఈ ఆకులు చిన్నగా గుండ్రంగా ఉంటాయి. ఏడవది అపామార్గ పత్రం. దీనినే ఉత్తరేణి అని కూడా పిలుస్తారు. కొంతమందికి ఈ ఉత్తరేణి అంటే తెలియదు. పొలం గట్ల మీద ఖాళీ ప్రదేశాల్లో నడిచేటప్పుడు మన డ్రెస్కి గుచ్చుకుంటూ ఉంటాయి కదా, వాటిని చూసి ఈ ఆకులను గుర్తుపట్టొచ్చు. ఎనిమిదవది తులసి పత్రం. ఈ తులసి గురించి విడిగా చెప్పాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఇంటిలో ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క ఇది. తొమ్మిదవ పత్రం చూతపత్రం, అంటే మామిడి ఆకు. 10వది కరవీర పత్రం, అంటే గన్నేరు ఆకు. 11వది విష్ణుక్రాంత పత్రం. వాడుక భాషలో కూడా విష్ణుక్రాంతం అనే పిలుస్తారు. 12వది దాడిమి పత్రం, అంటే దానిమ్మ అని అర్థం. 13వది దేవదారు పత్రం. వాడుక భాషలో కూడా దేవదారు అనే పిలుస్తారు. ఇవి హిమాలయాల దగ్గర ఉంటాయంట. ఏ క్లాస్లోనూ గుర్తులేదు కానీ ఈ దేవదారు వృక్షం అనే పదం మాత్రం తెలుగు టెక్స్ట్ బుక్లో ఉండేది. మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. 14వ పత్రం మరువక పత్రం, అంటే మరువమాకు. పూలమాలల్లో వీటిని ఉపయోగిస్తారు. 15వది సింధువార పత్రం, అంటే వావిలాకు. 16వది జాజిపత్రం, అంటే సన్నజాజి విరజాజి ఆకులు. 17వది గండకీ పత్రం, అంటే దేవకాంచనం. 18వ పత్రం శమీపత్రం, అంటే జమ్మి చెట్టు ఆకులు. ఈ చెట్టు పుల్లలను నమిలితే నోటిపోత నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. 19వ పత్రం అశ్వత్థ పత్రం, అంటే రావి ఆకు. 20వ పత్రం అర్జున పత్రం. దీనినే తెల్లమద్ది ఆకు అని కూడా పిలుస్తారు. ఆఖరిది 21వ పత్రం అర్కపత్రం, అంటే జిల్లేడు ఆకు.